Mega power star Ram Charan Tej పుట్టినరోజు వేడుక. సఖినేటిపల్లి గ్రామంలో mega power star Ram Charan Tej పుట్టినరోజు సందర్భంగా సఖినేటిపల్లి, మలికిపురం మండలాల చిరు పవన్ చరణ్ సేవా సమితి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించబడింది. ఈ రక్తదాన శిబిరంలో 52 మంది రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం రాజోలు శాసనసభ్యులు దేవా వరప్రసాద్ చేతుల మీదుగా ప్రారంభించడమైనది. అనంతరం కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించి సుమారు 200 మంది ఉచిత మెడికల్, గుండె సంబంధిత పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you, Ram Charan garu. Happy birthday to you. May God bless you, dear.
ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
తీసేయండి.
రైట్ అండి. ముఖ్యంగా మా నియోజకవర్గం రాజోలు నియోజకవర్గంలో ప్రతి టౌన్లోనూ, అటు రాజోలు కానీ, తాటిపాక కానీ, ఇటు మల్కీపురం, సఖినేటిపల్లిలో రక్తదాన శిబిరాలు నిర్వహించుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు సఖినేటిపల్లిలో నాగభూషణం గారు గత చాలా కాలంగా రామ్ చరణ్ గారి బర్త్డే రోజున ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. అలాగే ఆయన ఇంకా చూసినట్టయితే వాటర్ ట్యాంకరు ఒకటి రన్ చేస్తూ ఉన్నారు. అది 4 సంవత్సరాలు పూర్తయింది. రామ్ చరణ్ గారి బర్త్డే రోజునే దీన్ని ప్రారంభించడం, అది ఈ రోజుకు 4 సంవత్సరం పూర్తి చేస్తుంది. ఇలా ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా రామ్ చరణ్ గారి వారి ఫాలోవర్స్ కానీ, ఫ్యాన్స్ కానీ ఎంతో వైభవంగా ఆయన యొక్క బర్త్డే ఈ రోజున మా నియోజకవర్గం అంతా కూడా నిర్వహించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మా నియోజకవర్గం నుంచి, ప్రజల నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. వారు పిల్లలు పాపలతో ఆయన మంచి ఆరోగ్యంతో ఆయన కలకాలం ఉండాలని చెప్పి మేము ఆయన ఆశీర్వదిస్తూ ఆయన బర్త్డేకి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాం రాజోలు నియోజకవర్గం. Thank you.